చాలా బాగుంది.
బాలకృష్ణ కొత్త రూపం కనిపించిందా?
అఖండ తాండవం కాదు, బాలయ్య తాండవం.
ఓకే, అంటే అఘోరా గెటప్ లో ఎలా అనిపించింది బాలకృష్ణ?
బాగుంది, చాలా బాగున్నారు.
సాంగ్స్ కానీ యాక్టింగ్ కానీ?
ఆడియన్స్ ఆడియన్స్ అందరూ, బాలయ్య ఫ్యాన్స్ అందరూ బాలయ్య గారిని ఎలా అయితే చూడాలనుకుంటున్నారో ఈ సినిమాలో మనం అలా చూడొచ్చు.
ఓకే, అంటే ఆ లేడీస్కి బాలయ్య గారు ఇలా కనిపించాలి అని చెప్పి ఇప్పుడు కొత్త లుక్లో కనిపించారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా అయ్యో చాలా బాగుంది సినిమా అంతా సనాతన ధర్మం మీద, దానికి తోడు దేశాన్ని ఎలా కాపాడాలి అదంతా చూపిస్తూ ఉన్నారు కదా, అంతా దేశం గురించి ఉంది. చాలా చాలా బాగుంది. నేనైతే చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యా, నాకు నచ్చింది చాలా, అందరూ హ్యాపీ.
బీజిఎం ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్
అయ్యో దాని గురించి చెప్పే అక్కడ బాక్సులు బద్దలవ్వలేదు అంటే జనాలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. మ్యూజిక్ బాగుంది, బీజిఎం సూపర్ ఉంది
మీకు ఏ సీన్స్ నచ్చింది?
మీకు బాగా ఏం నచ్చింది మేడం?
మీకు నచ్చిన సీన్?
సార్.
దిష్టి తీస్తారు ఆ సీను.
బాగుందండి, ప్రతి ఒక్క సీన్ చెప్పుకునే పనిలా అవసరం అంతే. నే ఇది బాలయ్య గారి ఫ్యాన్స్ ఎలా అయితే బాలయ్య గారిని చూడాలనుకుంటున్నారో అలా తప్పకుండా చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. బోయపాటి గారు సూపర్ అంతే. ప్రతి ఒక్కరూ ఫ్యామిలీతో సహా థియేటర్కి వచ్చి చూడాల్సిన సినిమా. ఓటీటీలో వస్తుందని ఎదురు చూడొద్దు, అందరూ ఫ్యామిలీలతో కలిసి థియేటర్కి వచ్చి తప్పకుండా ఈ సినిమాని ఎంజాయ్ చేయండి. అందరూ ఎంజాయ్ చేస్తారు, పిల్లలతో పాటు రావచ్చు.
రేటింగ్.
సూపర్. ఓకే అండి, thank you.